నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను బ్రహ్మిణి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishant Sharma Avadhani Mahabhagal Aghora Tantri గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే amavasya గురించి మాట్లాడుకోవాలి. amavasya రోజు క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారంట. అలాగే దిష్టి కూడా చాలా మంది తీసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ తీసి రోడ్ల మీద మూడు రోడ్లు కలిసే దగ్గర కూడా వేస్తూ ఉంటారు. అలా ఎంతవరకు వేయొచ్చు అంటారు? ఒకవేళ అలా చేయకూడని పనులేంటి?
ఎంతవరకు వేయొచ్చు అనేది అయితే కాదమ్మా. అది amavasya రోజు సర్వసాధారణంగా ఎన్నో దుష్టశక్తుల్ని ప్రేరేపించేటివి. అందులో ముఖ్యంగా కొన్ని అమావాస్యల్లో సోమావతి amavasya అనేటువంటిది సాక్షాత్కారుడైన ఈశ్వరుడికి సంబంధించింది. అయితే amavasya రోజు మనం ఆలయాలకు నిత్యంగా వెళ్తాం కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి ఒక్క దేవతామూర్తులు ఆలయంలోనే ఉంటారు. తర్వాత ఎవరు ఆలయంలో ఉండరు amavasya రోజు.
అలాగే అలాగే
ముఖ్యంగా పరమేశ్వరుడు వచ్చి శివ శ్మశానంలో కూర్చుంటాడు. amavasya రోజే శ్మశానంలో నివసిస్తాడు ఆయన.
రోజు శివుడు.
ఆ క్రమంలో ఏంటి అని అంటే జనాలు భూమి మీద ఉండేటువంటి సర్వదేవతలు కొన్ని అధీష్ట శక్తుల కోసం బయలుదేరుతారు, సర్వ సంరక్షణ చేయడాని కోసం.
అలాగే
ఆ క్రతువులో జనాల మీదకి పట్టించుకోరు కాబట్టి ప్రయోగ దోషానికి ఆ వారం ముఖ్యమైంది. అయితే ఇందులో చేతబడి అనేది సర్వసాధారణంగా ఇప్పుడు అది జరుగుతూ ఉన్నది చాలామందికి, దాన్ని ఎవరు కూడా గ్రహించలేరు. కొంతమంది ట్రాష్ అంటారు, కొంతమంది హ్యావి లెవ్ అంటారు, కొంతమంది దేవుడే లేడంటాడు, కొంతమంది దయ్యాలు ఉన్నాయంటారు.
అవును,
అన్నారా? కానీ ప్రత్యక్షంగా అటు దయ్యాలను చూపించవచ్చు, ఇటు ప్రత్యక్షంగా దేవుళ్ళను కూడా చూపించవచ్చు.
చూపించచ్చు.
ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ, మనం బ్రతకాలంటే కావాల్సిందేంటి?
గాలి, నీరు, ఆహారం లేదు చూపించలేదు,
ఆ గాలిని చూపించగలుగుతారా? ఆహారం అది మనం తింటున్నాం కాబట్టి చూస్తున్నాము.
చూస్తున్నాం.
అన్నపూర్ణాదేవి ప్రత్యక్షం, సూర్య భగవానుడు ప్రత్యక్షం, చంద్ర భగవానుడు ప్రత్యక్షం, అగ్నిదేవుడు ముట్టుకుంటే కాలవేస్తాడు ముట్టు.
అవును.
అవునా? మనకి ఇన్ని భగవద్మూర్తులు, ఇంకా సుబ్రహ్మణ్యం అయితే ప్రత్యక్షం, సర్పరూపంలో వచ్చి ప్రత్యక్షంగా అవుతాడు. అవునా? ఇలానే కొన్ని ప్రత్యక్షగా వాస్తవానికి ఏంటంటే అందరికీ అన్ని ఆత్మలు కూడా కనిపించవమ్మ. అది మరణించిన క్షణము దాని యొక్క నక్షత్రాధికాలు ఏవైతే ఉంటాయో అది ఎవరికైతే లింక్ అవుతాయో మళ్ళీ వాళ్ళకే కనిపిస్తాయి, ఎవరికి కనిపించవు.
అలాగే అంటే మామూలుగా అంటుంటారు కదా గురుగారు, వాళ్ళ కోరికలు తీరకుండా చనిపోవడం వల్ల ఎదుటి వారిని కనిపించి వాళ్ళను ప్రేరేపించు ప్రేరేపిస్తూ ఉండడం కానీ వాళ్ళతో ఉండడం కానీ చేస్తుంది.
ఎప్పుడైనా ఆత్మ ఒక మనిషి మరణించిన తర్వాత దహనం చేసే అంతవరకు అపూర్వ శక్తితో ఉంటుందమ్మా.
దహనం చేసే వరకు
దహనం చేసే వరకు, దహనం అంటే ఏంటి? కాష్టం మీద పెట్టి కాల్చి పెట్టేసేయడము, లేకపోతే బూడిద పెట్టడం, ఇవి చేసే అంతవరకు అతీత శక్తితో ఉంటుంది.
బూడ్చిపెట్టడమో కాల్చడమో. అవును.
దాన్ని ఎప్పుడైతే మనం అది ఆచరించామో అది మొదలు మర్చిపోతుంది.
అలాగే.
కోరికలు తీరక అని చాలామంది అంటారు కదా, మరి అది ఎప్పుడైతే ఒక మనిషి శవంలో నుంచి బయటికి వచ్చే ఆత్మ ఉంటుందో దాన్ని కాలబెట్టేసిన తర్వాత దాని గతం మర్చిపోతుంది,
ఓకే.
దాని జీవితం మర్చిపోతుంది. సంవత్సరం కరెక్ట్గా ఇతను మరణించిన వ్యక్తి సంవత్సరం తర్వాత సంవత్సరీకమం చేస్తారు కదా, అది చేసేంతవరకు ఆ ఆత్మ భూమి మీదనే నివసిస్తుంది, పై వరకు వెళ్ళదు.
సంవత్సరంగా ఖచ్చితంగా చేయాలి అయితే.
సంవత్సరికం వరకు
ఖచ్చితంగా భూమి మీదనే ఉంటుంది ఆత్మ కూడా.
ఉంటుంది. ఈ తర్వాత ఇందులో చూడండి, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళల్లో ఎవరైనా మరణించిన వాళ్ళు పదకొండు రోజులు ఆ ఇంట్లోనే ఉంటారు కదా, పదకొండు రోజులు దినాలు ఎప్పుడో ఒకరికి తెల్లవారుజామున రెండింటికి మూడింటికి కనిపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును, నిజమే గురుగారు.
ఆత్మలు కనిపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ ఇంట్లో కూర్చొని ఏడవడం కానీ, లేకపోతే ఎందుకంటే తన గతం గుర్తుకు లేదు, తన శివం అక్కడనే చూసింది కాబట్టి అదొక్కటే గుర్తుంటుంది. తన శవాన్ని తాను చూసుకున్నది మాత్రమే గుర్తుంటుంది. అప్పుడు అపూర్వ శక్తితో ఉండాలి. కాలబెట్టేసిన తర్వాత అది ఏ స్థలంలోనైతే పడుకుందో ఆ స్థలంలో సంచరిస్తూ ఉంటుంది. నేనెవరు, నా జీవితం ఏంటి, నా గతం ఏంటి అని సంచరిస్తుంది. ఆ సంచరించేలోపు దీని జీవితం కనుక గుర్తుకొచ్చిందనుకోండి, అది మళ్ళీ ఒక కోపిష్టి క్రామగా మారిపోతుంది. దానివల్ల జనాలను ఇబ్బంది పెడతారు.
అలాగే.
అదొకవేళ గుర్తుకు రాలేదనుకో నరకానికి తీసుకొని వెళ్తారు.
అలాగే.
ఇక అప్పుడు ద్వైతరిణ ధవని తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ వీడు పాపాలు చేసుంటే కనుక ఆ కాకి ముక్కు ఉంటుంది కదా, ఐరన్ ముక్కులు అన్నట్టు అవి, వాటితో కుచ్చడము అవి ఇవి చేస్తారు. ఇవన్నీ ఎలా తెలుసు అని అంటే గరుడ పురాణంలో సమ మనకు సం క్లియర్గా క్లుప్తంగా ఉంటుంది.
క్లియర్గా ఉంది.
పైగా గరుడ పురాణం ఎప్పుడు పడితే అప్పుడు చదవనివ్వరు. కేవలము ఈ దినాలను పదకొండు రోజులు ఉన్నాయి చూసారా, ఆ రోజుల్లో మాత్రమే చదువుతారు.
చదవాలి. అలాగే.
విన్నారా? అది అయితే ఇంకొకటి కూడా ఏంటి అని అంటే ఈ ప్రయోగ దోషంలో ఒంటి మీదికి తిప్పి పెట్టడం అనేది వాస్తవం. మూడు లేదా నాలుగు దారుల్లో పెడతారు. చౌరస్తా మూడు దారులు. మామూలు జ్వరం వచ్చినప్పుడు తిప్పి పడేసేది వేరు, దుష్టశక్తుల్ని తిప్పి పడేసేది వేరు. ఇదే దుష్టశక్తుల్లో ఖమ్మంలో సూర్య భరద్వాజ శర్మ అని మా బ్రాహ్మణులో ఒక పర్సన్ ఉండేటువంటి వాడు. కరోనా పీరియడ్లో ఇది జరిగింది.
అలాగే.
తను భీమవరం వెళ్ళాడు. అక్కడ రక్తదుర్పిణి అని ఒకరికి చండాలపైనటువంటి ప్రయోగం జరిగింది. అది తీసేసి అక్కడ పెట్టాడు. దాని మీద వీడి జీబు తొక్కుకుంటూ పోయింది.
అలాగే.
పాపం తను తెల్లారి,
అంటే అలా తొక్కినా దాటినా ప్రమాదం మనకే అంటారా?
వినండి చెప్తున్నా అదే, దాన్ని దాటేసి వెళ్ళిపోయాడు. ప్రొద్దున పడు పడుకున్నాడు నైట్. తెల్లారి లేస్తే తనకు రెండు కాళ్ళు లేవట్లేదు, చేతులు లేవట్లేదు.
అయ్యో! ఓకే.
బాబా అని వెంటనే నాకు ఫోన్ చేశాడు.
ఫోన్ చేసి, బాబా ఇలా నా కాళ్ళు లేవట్లేదు, చేతులు లేవట్లేదు, ఏంటిదంటే చూసుకున్నా. నాన్న నువ్వు ఇది దాటినవురా, టెన్షన్ ఏం పడకు, మధ్యాహ్నం రెండింటికల్లా లేచి మరలా వెంటనే ఖమ్మం బయలుదేరు, ఖమ్మం బయలుదేరిన తర్వాత నా దగ్గరికి రారా అని చెప్పాను. సరే అని చెప్పేసేసి అని అన్నాడు. నేను మంత్రం వేశాను, కరెక్ట్గా రెండింటికల్లా లేచాడు. లేచేసి ఇంటికి వచ్చాడు. మళ్ళీ రెండు రోజుల తర్వాత నాకు ఫోన్ చేశాడు. వచ్చిన వెంటనే నాకు ఫోన్ చేయమన్నాను కదా, ఇవాళ ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు అని అన్నా. కొంచెం బిజీగా ఉండే బావ అంటే, నువ్వు ఎమర్జెన్సీగా బయలుదేరి నా దగ్గరికి రా, నువ్వు వారం రోజుల కంటే ఎక్కువ బ్రతకవు, వచ్చేసేరా నా దగ్గరికి అని అన్నా. వస్తాలే బావా, నాకు నువ్వు ఉన్నావు కదా, నాకేమవుతుంది అని అన్నాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాలేదు. ఒక్కసారి నేను వైజాగ్లో నువ్వు గారని నాకు వదనవుతారు ఆమె, తర్వాత చైతన్యాన్ని ఇంకో కుర్రోడు, ఈ సూర్య, తర్వాత ఇక్కడనే భానుప్రసాద్ శర్మ అని ఇంకో అబ్బాయి ఉంటాడు, గణపతి శాస్త్రి అంటారు ఇక్కడ వాడు. మేమందరం కలిసి ఫోన్లో కాన్ఫరెన్స్ మాట్లాడుకుంటూ ఉంటే, బావా నువ్వు రమ్మంటున్నావు కానీ నాకు ఎందుకో రావాలనిపించలేదు అంటే, నువ్వు రాకపోతే ఇవాళ రాత్రి కరెక్ట్గా మూడు గంటలకు నువ్వు మరణిస్తున్నావు రా అని ఒకటే మాట చెప్పా.
అలాగే.
తెల్లారి నాలుగింటికల్లా అందరి ఫోటోలలో వాడి ఫొటోస్ వచ్చేసినాయి, శ్రద్ధాంజలి అని.
అయ్యో.
అంటే ఈ దాటే వాటిని మనము క్లారిటీగా చూ చూసుకోకపోతే మనిషి ప్రాణాన్ని కూడా తీసేస్తుంది అది.
అలాగే.
కొంతమంది అనుకుంటారు నేను వెళ్ళినా తన్నినా కొట్టినా వాటిని తొక్కినా నాకేం కాలేదంటే, చిన్న చిన్నవి చిన్న చిన్నవి చేస్తున్నంత మాత్రాన నీకేం కాదు.
ఏం కాలేదు. అవును, హేతువాదులు చాలా మంది అంటూ
జ్వరం వచ్చిన వాళ్ళవి తిప్పి పెట్టేసినవి, అవి వచ్చి పెట్టేసినవి, దిష్టి మీద తీసినవి, అవి మనకు ఎప్పుడూ హాని చెయ్యవు.
అలాగే.
చెడ్డ ప్రయోగాల వల్ల తీసేసింది ఉంటారు కదా, సరే వాళ్ళు తొక్కినా దగ్గినా అవి చేస్తే నాకేం కాలేదన్నారు కదా, నేను ఒక మనిషికి తిప్పేసింది అక్కడ పెడతా, దాన్ని తొక్కమనండి. తొక్కాక కరెక్ట్గా నెల రోజుల సమయం ఇస్తా, ఇంకా ముందే ఉంటుంది కానీ నెల రోజుల సమయం ఇస్తా.
అలాగే.
వాళ్ళకేం కాకుండా వారు అన్నట్టుగా అంటే నేనే ఈ వృత్తినైనా వదిలేస్తా అన్నారా? ఎందుకు అనంటే కొన్ని ధర్మము మనము కొన్ని ఆచరించాలి. మన ధర్మం అంటూ మనకు ఉంది, అందులో కొన్ని నమ్మాలి, కొన్ని నమ్మకండి.
అలాగే అలాగే గురుగారు, చాలా సంతోషం, ధన్యవాదాలు.
మహాదేవ.